హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు ఒక పచ్చడి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇది నిల్వ పచ్చడి అండి. త్రీ త్రీ మంత్స్ బయట పెట్టినా కూడా త్రీ మంత్స్ పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. మీరు ములక్కాయ సీజన్ ములక్కాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఊరికే కర్రీ, పులుసు, చారు కాకుండా ఇలా పచ్చడి చేసి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా ఈ ప్రాసెస్లో పెడితే. నేను ఆ బౌల్తో రెండు బౌల్స్ మంచి మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను, ఎవరైనా పెట్టొచ్చు చూడండి. ఆ బౌల్తో రెండు కప్పులు నేను ములక్కాడలు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసి కట్ చేసి కొంచెం పైన లేయర్ తీయాలి, ఎక్కువ తీయొద్దు. ఇప్పుడు ఆ స్పూన్తో రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఇంకొక స్పూను మెంతులు తీసుకోవాలి. మీరు ఒక పెద్ద టీ స్పూన్తో కూడా తీసుకోవచ్చు. ఇలా స్పూన్తో మెంతులు, జీలకర్ర ఇవి కంపల్సరీ ఆవాలు వేయాలి. ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో మనం స్పెషల్గా నువ్వులు వేస్తున్నాము. నువ్వుల వల్ల గుజ్జుగా వస్తుంది పచ్చడి మంచిగా, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మనం నువ్వులు ఎక్కువగా వాడాలి, కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది, లేడీస్కి ఇంకా చాలా మంచిది. నువ్వులు నేను ఎక్కువగా వాడుతుంటాను. మంచి మంచి నువ్వులు, కొబ్బరి ఇలాంటివి చాలా యూజ్ చేస్తాను నేను వంటలలో. పిల్లలు ఊరికే తినరు కాబట్టి ఇలా పచ్చళ్ళు ఎందులోనన్నా వేసి వాళ్ళకి తెలియకుండా పెట్టేసేయాలి. చూడండి, ఇప్పుడు ఫోర్ స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను నేను. అవి రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, నాలుగు స్పూన్లు నేను నువ్వులు తీసుకున్నాను. రెండు కప్పులకి ఇది కొలత. ఇప్పుడు నేను అరకప్పు అదే అదే కప్పుతో అరకప్పు చింతపండు తీసుకున్నాను. మీరు చింతపండు తగ అంటే నేను వేసింది కరెక్ట్గా ఉంటుంది, మరీ పుల్లగా ఉండదు, అలా అని చప్పగా ఉండదు. మీకు ఇంకా పులుపు కొంచెం ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం ముప్పావు కప్పు అలా వేసుకోవచ్చు. నేను అరకప్పు వేసుకున్నాను. ఇది పాత చింతపండు అండి, చాలా బాగుంటుంది పాత చింతపండు. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు పాత చింతపండు వాడితే. కొత్తదైతే కొంచెం అసిడిటీ గ్యాస్ లాగా అనిపిస్తుంది, అందుకే నల్లగా ఉంది పాత చింతపండు కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని అందులోనే నువ్వులు వేసి మళ్ళీ వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ నువ్వులు పక్కకు పెట్టేసుకోవాలంటే అన్నీ కలిపి మంచి పౌడర్ లాగా చేసుకోవాలి. మనం చింతపండు గుజ్జులో కొంచెం హాట్ వాటర్ వేసి మనం పక్కకి హాట్ వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి, మంచి నానుతుంది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకోవాలి. నేను అదే కప్పుతో ఆయిల్ వేసాను, కప్పు ఆయిల్ వేసాను, కొద్దిగా వేసాను ఆయిల్. మీకు ఎక్కువ అనిపిస్తే ఆయిల్ తీసేయండి. కానీ ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేస్తున్నాం, అలాగే కారము, ములక్కాడలు, పొడులు ఇవన్నీ వేస్తాం కదా, ఆయిల్ పడుతుంది. ఆయిల్ తక్కువగా ఉంటే కూడా పచ్చళ్ళు త్వరగా ఖరాబ్ అయిపోతాయండి. ఆయిల్ మనకి పచ్చడి పై వరకు ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి పచ్చళ్ళు. ఇంకా పచ్చళ్ళు తినాలంటే ఆయిల్ తప్పదండి, తిన వేసుకోవాల్సిందే. మీరు ఏ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు.
నేను పల్లి నూనె వేసాను. మీరు సన్ఫ్లవర్ మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. పచ్చళ్ళలోకి పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందని వేసాను. చూడండి, ములక్కాడలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా హీట్ అయిన ఆయిల్లో ములక్కాడలు వేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికిపోయేలాగా ఫ్రై చేయొద్దు, బాగుండదు. కొంచెం ఇలా ఫ్రై అవుతే చాలు, పైన కొంచెం మారితే కలర్ చేంజ్ అవుతే. ఇప్పుడు నేను అవి మూడు మిక్సీ మిక్సీ పట్టేసాను. నువ్వు నువ్వులు వేయలేదు ఫస్ట్. అవి మిక్సీ పట్టాక మళ్ళీ నువ్వులు వేసి మిక్సీ పట్టేసాను. నువ్వులు వేసి ఆయిల్ వచ్చేసి అవి మెత్తగా నలగవని. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను. ఒక ఒక రెండు మూడు పాయలన్నీ వెల్లుల్లిపాయలు వే వెలుచుకొని వేసాను. చింతపండు హాట్ వాటర్లో నానబెట్టి పెట్టానండి. నానబెట్టిన హాట్ వాటర్లో నానబెట్టింది మిక్సీలో వేసి గుజ్జులా తీసాను. వెల్లుల్లిపాయలు పక్కకు పెట్టేసి గుజ్జు చేసి గుజ్జును మిక్సీకి వేసి మెత్తగా చేశాను చింతపండుని. ఇది తీసి ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకొని మనం కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలండి. చింతపండు అలా పచ్చిది వేస్తే బాగోదు, మంచిగా కొంచెం ఉడకబెట్టుకోవాలి. ప్రాసెస్ పెద్దగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి కష్టపడితే మనం మంచిగా ఒక త్రీ మంత్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. మీరు అంతవరకు కూడా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా తినేస్తారు పచ్చడి, అంత బాగుంటుంది. ఇప్పుడు అది ఉడికేలోపు మనం ఇందులో పోపు వేసేసుకుందాం. మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా అన్ని ములక్కాడలు, అందులోనే ఆ ఆయిల్లోనే మనము ములక్కాడలు తీసిన ఆయిల్లోనే పోపు వేసేసుకుందాము. ఆవాలు వేసాను, అలాగే కొంచెం జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసాక మనం వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా మిక్సీలో దంచి పెట్టుకున్నాం కదా, మనం పొడి తర్వాత వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయల ముద్ద వేసాను. కొన్ని పాయలు కూడా వేసానండి. కొంచెం కొంతమంది పాయలు ఇష్టంగా తింటారు కదా పచ్చళ్ళు బాగా ఊరితే, అందుకే కొన్ని పాయలు కూడా వేస్తాను. ఇప్పుడు మనం కారం రెడీ చేసుకుందాం. అది వేగలోపు నేను కారం తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు అలా తీసుకున్నాను. మీరు స్పైసీని బట్టి తీసుకోండి. ఈ సాల్ట్ ఒక పావు కప్పు తీసుకున్నాను, అదే కప్పుతో చూపిస్తున్నాను, అదే బౌల్తో హాఫ్ కప్పు కారం తీసుకుని. మీరు కారం ఒకవేళ బయట కొన్నదైతే, మేము పట్టించింది కొన్నదైతే మాత్రం ఖచ్చితంగా ముప్పావు కప్పు తీసుకోండి. కారం చప్పగా ఉంటుంది అది. నా మాది కొంచెం స్పైసీగా ఉంటుంది మేము పట్టించేది కాబట్టి నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ సరిపోతే మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. అలాగే పట్టి పెట్టుకున్న పొడులు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇంతలోగా మనకి ఇది ఫ్రై అవుతుంది కదండి. ఇలా చేసుకుంటే త్వరగా అవుతుంది ఇటు సైడ్ అలా. మీరు కొత్తగా చేసేవాళ్ళంటే ఒక తర్వాత ఒకటి చేసుకోండి. నేను ఎప్పుడు చేస్తుంటాను కాబట్టి ఇలా చేసేస్తున్నాను, పక్కకి అది అవుతుంటుంది, అప్పటిలోగా ఇది కలిపేస్తుంటాను. ఇప్పుడు ఆయిల్లో మంచిగా అవి వేగాక కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు వేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసానండి. చూడండి, అన్నీ రెడీగా పెట్టేసుకొని ఒకసారి అన్నీ తీసుకొచ్చుకొని మనం అన్ని పచ్చడి మొత్తం కలిపేసుకోవాలి. చేతితో అయితే మంచిగా కలుస్తుందని చేతితోనే కలిపేస్తున్నాను. మొత్తం ములక్కాడలు వేయించినవి ఆ కారపొడిలో వేసేసుకోవాలి. మనం కారము, సాల్ట్, అలాగే పట్టి పెట్టుకున్న పొడులు, నువ్వుల పొడి అన్నీ వేసాము. అవి ఒకసారి అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకున్నాక ములక్కాడలు వేసి ములక్కాడలు పట్టించి ఇప్పుడు మనం చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందామండి. చింతపండు గుజ్జు ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్డ్ చేసుకోవాలి మనం లో ఫ్లేమ్లో. ఇంకా ఉడికిపోతే ఆల్రెడీ హాట్ వాటర్లో వేస్తాం కాబట్టి ఉడికిపోతుంది త్వరగానే. చూడండి, వేసేసి మంచిగా గుజ్జు మొత్తం వేసి కలుపుకోవాలి. పచ్చి వాసన లేకుండా మనం చింతపండు ఉడకబెట్టుకోవాలి. మనకి ఫైవ్ మినిట్స్లో మంచిగా ఉడికిపోతుంది చింతపండు. ఫైవ్ మినిట్స్ కాకపోతే ఒక ఒక ఇంకా టూ త్రీ మినిట్స్ ఎక్కువైనా పర్వాలేదు. మంచిగా ఉడికాకే దించుకోవాలి. మన బబుల్స్ బబుల్స్ వస్తుంది చింతపండు, అప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు కూడా వేసేసి ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడ్డానికి ఇలా ఉంది. ఒక టూ డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ములక్కాడలు కూడా మంచిగా ఊరుతాయి, ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి మీకు బాగా నచ్చుతుంది. లైక్ చేయండి వీడియో.